సో ఎన్ని మనకి అపరచాయకుడు నరేంద్ర మోడీ గారికి తెలుసు. ఎందుకంటే మనకి షుగర్ కోటింగ్ గా బయటకు వచ్చి మీకు సపోర్ట్ ఉన్నా అనే బ్యాచ్ ఉన్నారు, కింద సపోర్ట్ ఇచ్చే బ్యాచ్ ఉన్నారు.
ఉమ్.
అందుకని జాగ్రత్తగా అంతర్జాతీయంగా దౌత్యపరంగా ఒకరికొకరు చెక్ పెట్టుకుంటూ జాగ్రత్తగా మిగతా వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, ఎందుకంటే పాకిస్తాన్ చిన్న కోనే, మనం ఉమ్మేస్తే కాలేజీ ఉమ్మేస్తే పోతారు.
అవును.
కాకపోతే వాళ్ళకి కనుక అంతర్జాతీయ సమాజం పై ఇంకా ఎక్కువ ఇప్పుడు కొంత సహకరిస్తున్నారు, ఇంకా ఎక్కువగా సహకరించి సాంకేతిక పరిజ్ఞానాన్ని, ఇంకా డ్రోన్ని, ఇంకా లేటెస్ట్ మిసైల్స్ అన్ని వాళ్ళకి అందించారని అందించి అప్పుడు ఈ యుద్ధం ఆగదు. ఇది ఎన్ని సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది.
ఉమ్.
అందుకని ఎన్ని తెలుసు మనకి, బయటికి చెప్పేది ఒకటి చెప్పంది ఒకటి, అన్ని తెలుసు.
ఉమ్.
కాబట్టి జాగ్రత్త దౌత్యపరంగా ఈరోజు మన విదేశాంగ మంత్రి కూడా అన్ని దేశాలతో మాట్లాడుతూ అనుక్షణం చెప్తూ మేము ఎందుకు ఇది చేస్తున్నాం, ఇది చేయవలసి వచ్చింది అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళు కూడా మనం ఒప్పుకునే విధంగా చేసి వాళ్ళ నుంచి సహకారం తగ్గే విధంగా చేసి అని అన్ని రకాలుగా వాళ్ళు నిర్వీర్యం చేసి, అలాగే పాకిస్తాన్ కూడా అష్టదిగ్బంధనం చేస్తున్నాం. అంతర్గతంగా కావచ్చు, బాహ్యంగా, ఆర్థికంగా కావచ్చు, నీళ్ళ పరంగా కావచ్చు, లేకపోతే వాణిజ్య పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళ ప్రజానికంలో కూడా చీలిక వస్తుంది. బలు బలూచిస్తాను, ఖైబర్ ఖైబర్ పఖ్తూను, అలాగే సింధు సింధు ఆ అలాగే ఈ పంజాబ్ ప్రొవిన్స్ మధ్య గొడవలు, రకరకాల సమస్యలు ఉన్నాయి, అంతర్గత సమస్యలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అలాగే ఇమ్రాన్ ఖాన్ పార్టీ నాయకులు అందరూ రోడ్ల మీద ఉన్నారు, మా నాయకులు బయటకు తీసుకురమ్మని.
ఉమ్. ఉమ్.
ఆర్మీలో కూడా రెండు మూడు గ్రూపులు అయినాయి. సో ఎన్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ జాగ్రత్తగా చేస్తూ మనకి తక్కువ డ్యామేజ్ లో మన మనం చేయవలసినటువంటి చేసే విధంగా ఉగ్రవాదుని భారతదేశం మీద పదే పదే వస్తున్నట్టు ఉగ్రవాదుల్ని నశింపజేసే విధంగా, అలాగే ఇంత ఈ స్టేజ్కి వచ్చింది కాబట్టి now it's the time to decide, Arya పార్కి లడాయి హోనా చాహియే, డిసైడ్ చేసుకోవాలి.
yes.
అది ప్రభుత్వం తెలుసు, అది ఏ రకంగా చేస్తారో ఎలా చేస్తారో చాణక్యుడైనటువంటి నరేంద్ర మోడీ గారికి తెలుసు. ఆయన ఎలా చేస్తారో చూద్దాం. ఎన్ని ముక్కలవుతో పాకిస్తాన్ ముక్కలయ్యే పరిస్థితి తప్పనిసరిగా అవుతుంది. లేట్ అవ్వచ్చు, వారం పట్టొచ్చు, నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, అంతేగాని మనకున్న కోనా బ్యాచ్ ఉన్నారు.
ఉమ్.
రాఫేల్ యుద్ధ విమానం పడకుండానే ఆ పడిపోయిందని చెప్పేసి ఇక్కడ పేపర్లోనూ వేసే హిందూ లాంటి పేపర్లు, వైర్ లాంటి పేపర్లు ఉన్నాయి. ఈ దేశద్రోహులు బ్యాచ్ ఉన్నారు. అలాగే సోషల్ మీడియా, అక్కడ డిఫెన్స్, అక్కడ ప్రైమ్ మినిస్టర్ ఏమన్నారంటే సిఎన్ఎన్ పాత్రికలు అడిగారు, రాఫేల్ యుద్ధం పడిపోయింది, పడగొట్టేసావు కదా అంటే, అవును నేను పడగొట్టేసామని.
ఉమ్.
మరి ఆధారాలు ఏవి అంటే, అదిగో భారతదేశంలో సోషల్ మీడియాలో చూపిస్తారు చూడండి, అక్కడ ఉన్నాయి ఆధారాలు, అక్కడ పేపర్లో చూపిస్తారు చూడండి.
ఉమ్.
ఒక్కటి పడలేదు, చేయలేదు, ఇక్కడ దేశద్రోహులు తయారయ్యారు. ఈ దేశద్రోహులకి బుద్ధి జ్ఞానం ఉండాలి.
ఎస్. ఉమ్.
సిగ్గు తెచ్చుకుంటే సరిగ్గా ఉండండి లేదు ఈ దేశంలో, లేకపోతే పోండి మీరు కూడా పాకిస్తాన్ మీద ప్రేమగా ఉంటే పాకిస్తాన్కి వెళ్ళి సావండి అక్కడ.
ఉమ్.
అంతేగాని ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో గాలి నీళ్లు పీలుస్తూ దేశ ద్రోహులుగా తయారవద్దు. సో ఎన్నింటిని మనం చూసుకోవాలి.
ఉమ్.
చూసుకొని పాకిస్తాన్ ఎన్ని ముక్కలు అవుతే ముక్కలు అవుతే ముక్కలు అవటం మాత్రం పక్క, ఇప్పుడు అవుతా రేపు అవుతా టైం పడుతుంది, కానీ ముక్కలు అవటం మాత్రం పక్క.
వాళ్ళకంటే వీళ్ళతోటి ఎక్కువ ప్రమాదం. ఉమ్.
ఈ ఉగ్రవాదానికి తుది చర్మగీతం మాత్రం పాడతామండి.
డెఫినెట్గా అండి. అంటే సమయం వచ్చింది కాబట్టి పాకిస్తాన్కి కాదు, మీరు చెప్పినట్టుగా ఎవరైతే బ్యాక్ సపోర్ట్ ఇస్తున్నారో, పైకి ప- ఏదో నీతి మాటలు చెప్తూ వెనకాల ఎవరైతే మద్దతిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెంపపెట్టులో డెఫినెట్గా సమాధానం చెప్పే టైం దగ్గరికి వచ్చింది.